BBR TV news స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి పట్టణంలో జనసేన పార్టీ శ్రేణులు ఈరోజు జనసేన పార్టీ మరియు టీడీపీ పార్టీ ప్రకటించిన ఉమ్మడి మొదటి జాబితాలో అనకాపల్లి జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా మాజీ మంత్రి సీనియర్ నాయకులు కొణతాల రామకృష్ణకు సీటు ఇవ్వడం పట్ల అనకాపల్లి నియోజకవర్గంలో ఉన్న కొణతాల రామకృష్ణ అభిమానులు, జనసేన పార్టీ శ్రేణులు ఆనందంతో భారీ ఎత్తున ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీ సత్యనారాయణ థియేటర్ దగ్గర ఆఫీసు నుంచి బయలుదేరి పార్క్ సెంటరు, చిన్న నాలుగు రోడ్లు సెంటర్ మీదుగా నాలుగు రోడ్ల జంక్షన్ వరకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జిందాబాద్, కొణతాల రామకృష్ణ నాయకత్వం వర్ధిల్లాలి అని నినాదాలు చేస్తూ భారీ ఎత్తున మందుగుండు కాల్చారు. తద అనంతరము మిఠాయిల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గల్లా కొండలరావు, ఆళ్ల రామచంద్రరావు, దూలం గోపి, తాడి రామకృష్ణ, అప్పికొండ గణేషు, గొల్లబాబు, వినుకొండ సుజ్జి కుమారు తదితరులు పాల్గొన్నారు.